హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్ అంతా కూడా కలంకారీ అండ్ మనకి కాస్ట్లీలో, అంటే ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు కాస్ట్లీ రేంజ్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రేంజ్లో ఉన్నటువంటి డిజైన్స్, క్వాలిటీ కాదండి, డిజైన్స్ వచ్చేసి మనకి ఇప్పుడు తక్కువ రేట్లో దొరికాయి అనమాట. కాంబినేషన్స్ అయితే అల్టిమేట్. మీకు తెలిసిందే కదా, ఇమిటేషన్ కూడా సేమ్ డిజైన్లో కాపీ అయిపోతున్నాయి. కాస్ట్లీలో ఏదైతే ఉంటుందో డిజైన్స్ సేమ్ మనకి ఇమిటేషన్లో కూడా కాపీ వచ్చేస్తున్నాయి అనమాట ఆల్మోస్ట్. ఇప్పుడు అలాంటి క్వాలిటీ అంటే క్వాలిటీ రేంజ్ అయితే బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం, చక్కగా తీసేసుకోవచ్చు, బడ్జెట్లో వచ్చేస్తాయి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మూడు వేలు పెట్టలేని వాళ్ళు, అదే డిజైన్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు, సో కొంచెం తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతున్నాయి అనమాట. సో అలాంటి కాన్సెప్ట్లో మీరు తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇదేమో పళ్ళు వస్తుందండి, ఇదంతా కూడా జరీ వస్తుంది. బోర్డర్ వచ్చేసి జరీ, పళ్ళులో వచ్చేసి కలంకారీ స్టైల్ అయితే ఉంటుంది. ఇలాగ పైన చిన్న బోర్డర్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ యొక్క డిజైను అండ్ కలర్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇవేంటంటే మనకి చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటివేనండి ఇది కూడా వచ్చేసి. బట్ మిస్టేక్స్కి అయితే నేను చూపిస్తాను, మ్యాక్సిమం రావు. సో ఇన్ కేస్ ఉంటే కనుక క్లియర్గానే వీడియోలోనే మెన్షన్ చేస్తాను, ఓకేనా. దాన్ని బట్టే మీకు ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. అలాగే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అయితే వస్తుందండి, బ్లూ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్ అయితే ఉంటుంది శారీ. అండ్ డిజైన్ చూసారా ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో. ఇప్పుడు మనకి లేటెస్ట్గా వస్తున్నాయి. నేను మైసూర్ క్రేప్లో అమ్మాను ఈ డిజైన్. కింద గ్యాప్ బోర్డర్, మధ్యలో కలంకారీ, అటు ఇటు గ్యాప్ బోర్డర్ వచ్చినాయి. సో అమ్మాయిని చూసారు కదా, మన కస్టమర్స్కి అయితే నోటెడ్ ఉంది, తెలుసు వాళ్ళకి. సో ఇవి వచ్చేసి ఇమిటేషన్ స్టైల్ అనమాట. బట్ జార్జెట్ మోడలే ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. సో క్వాలిటీ అయితే మనకి చాలా బాగుంటుందండి, నో ప్రాబ్లం. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో బడ్జెట్లో వచ్చేస్తాయి మీకు, just only five double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది ఈ శారీ. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. సో ఇదే శారీ మీరు రెండు వేల ఐదు వందలు పెట్టి కొనుక్కొనే ఉంటారు యాస్టీజ్, అవునా కాదా? సో అలాంటిది ఇప్పుడు మీకు బడ్జెట్లో అనమాట, చాలా రీజనబుల్ ప్రైజెస్లో సేమ్ డిజైన్స్ అయితే కాపీ అయిపోయాయి. అండ్ ఇదంతా కూడా మనకి జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది. ఇదంతా మనకి శారీలో వచ్చేటువంటి ఆవుల డిజైన్ ప్యాటర్ను ప్రింటెడ్ అనమాట అది వచ్చేసి, ఓకే. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ యొక్క డిజైన్ అనేది ఒక్కసారి చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి శారీ యొక్క డిజైను అండ్ కాంబినేషన్. ఇదంతా కూడా జరీ లైన్స్ అండి, ప్రింట్ అట్లాంటి ఫాయిల్ ప్రింట్ అలాంటి కాన్సెప్ట్స్ కాదు, జరీతోనే వస్తుంది మనకి ఏది వచ్చినా కానీ వీవింగ్ కాన్సెప్ట్. ఈ ఆవుల డిజైన్ ఏదైతే ఉందో మీరు రెండు వేల ఐదు వందలు పెట్టినా కానీ ప్రింటెడే వస్తుంది, దీనిలో కూడా ప్రింటెడేనమాట. ఓకే, సో ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మీకు స్నఫ్ కలర్ వస్తుంది, బ్లాక్ కాదు, స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందండి శారీ అయితే సూపర్ ఉంది. So very very reasonable prices అనమాట. జార్జెట్ వస్తుంది, మెటీరియల్ వచ్చేసి జార్జెట్ మోడలు. ఇందులో చిన్న మిస్టేక్ ఉంది, అది చూపిస్తాను మీకు ఒక్కసారి.
సో ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి చిన్న డ్యామేజ్ అయితే ఇక్కడ ఉందన్నమాట ఈ శారీకి, అంటే నియర్ బై పళ్ళు దగ్గర మనకి. సో ఇక్కడ ఉంది చిన్న డ్యామేజ్ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి దయచేసి, ఓకేనా. Just only five double nine అండి, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. మరొక కాంబినేషన్ అండి. సో ఇలా ఉంటుంది శారీ. ఇది పళ్ళు కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇలాగా ఇదంతా కూడా మీకు జరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇలాగ జార్జెట్ ఫీల్ అయితే ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసి లైట్ వెయిట్లో వస్తాయి చక్కగా. ఓకే, అండ్ అటు ఇటు మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇస్తాడు, మధ్యలో కలంకారీ డిజైన్ అయితే వస్తుంది ఇలాగా. ఓకేనా. సో ఇది ఒక ప్యాటర్న్ అయితే ఉంది. ఇందులో కూడా మనం మిస్టేక్ అనేది ఒక్కసారి చెక్ చేసేసుకుందాం. సో ఇక్కడ వచ్చిందండి చిన్న మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి ఇలాంటి చిన్న చిన్నవే ఇందులో వచ్చేసి మీకు పెద్దవైతే ఏమీ ఉండవు, చక్కగా తీసేసుకోవచ్చు శారీస్ అయితే. Just only five double nine అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ జరీ లైన్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఓకే, కాస్ట్ వచ్చేసి ఫైవ్ డబల్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చండి. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వరకే మనకి హైలైట్ చేస్తున్నాడు. So dark colour combination brinjal violet, remaining sari అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చేసాడండి. చెక్స్ వస్తుంది, చెక్స్ కూడా జరీ లైన్స్ వస్తాయి. మ్యాష్ మెల్లో అంటారు చూసారా, సో ఆ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. మ్యాష్ మెల్లో జార్జెట్ అయితే వస్తుంది ఈ మెటీరియల్ వచ్చేసి మీకు. ఓకేనా. సో ఇదండి శారీ వచ్చేసి. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఆవుల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంది శారీ వచ్చేసి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు just only four double nine మాత్రమేనండి. సో ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది మ్యాష్ మెల్. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ. సో వీర్ బ్రాండ్ బ్రాసో అండి. మన ఛానల్లో చాలాసార్లు మనం రిపీటెడ్ రిపీటెడ్గా చేసినటువంటి కలెక్షన్ అనమాట. మోస్ట్లీ డిమాండెడ్ డిజైన్ శారీస్ అనమాట ఇవన్నీ వీర్ బ్రాండ్ బ్రాసో. సో ఇవి మామూలుగా యాక్చువల్గా ఓన్లీ ఈ స్టాక్ వరకు తీసుకొస్తే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ కాస్ట్ మినిమం. ఈ శారీ ఓన్లీ ఈ Veer brand brasso twelve hundred rupees. So మన ఛానల్లో ఇప్పటికీ ఉన్నాయి. సో చాలామంది ఇష్టపడేటువంటి శారీస్ ఇవి. వీర్ బ్రాండ్ బ్రాసో అయితే వస్తుంది. ఫాలింగ్ టోటల్ ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీ శారీస్ అండి. సో ఏదైనా ఒకటి అర చిన్న చిన్న మిస్టేక్ బై అంటే బై చాయిస్ ఏంటంటే నేను చూపించడం మర్చిపోయినా లేదా నాకు కనిపించకపోయినా, సో ఇవి మిస్టేక్ శారీస్ అండి. అదొక్కటి మీరు అర్థం చేసుకొని చిన్న చిన్న హోల్స్ ఏదైనా వచ్చినా అడ్జస్ట్ అవుతాం పర్వాలేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. తీసుకున్నాక రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే నేను యాక్సెప్ట్ చేయనండి, నన్ను ఇబ్బంది పెట్టద్దు. అలాగే ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఎందుకంటే అలా చిన్న చిన్న వస్తాయి కాబట్టి మీకు ఈ ప్రైస్కి వస్తున్నాయండి, లేదంటే ఈ ప్రైస్కి రావు కదా మేడం. అదొక్కటి మీరు ఆలోచించుకోండి.
మీరు చూపించలేదు కదా అంటే మేము చెప్తున్నాం కదా మిస్టేక్ శారీస్ అండి అని చెప్పి. ఫైవ్ డబల్ నైన్ అండి, five double nine free shipping. And next అండి, వీర్ బ్రాండ్ బ్రాసోలోనే మరొకటి చూడొచ్చు. సో ఎంత బాగుందో చూడండి, శారీ అయితే సూపర్ అండి, మంచి కాంబినేషన్ అనమాట. ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. ఇది వచ్చేసి మనకి బ్లూ షేడ్ వస్తుంది, నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అనమాట. టోటల్గా ఇదంతా కూడా వీవింగ్ అయితే వస్తుందండి, వీర్ బ్రాండ్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మీకు వీర్ బ్రాండ్ బ్రాసోలో వస్తుందన్నమాట. ఈ టైప్ ఆఫ్ మనకి క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ, ఓకేనా. ఇది పళ్ళు అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మిస్టేక్ ఇదిగోండి, పళ్ళుకి ఇక్కడ కొంచెం చిన్న మిస్టేక్ అయితే ఉందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇదేమో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఫైవ్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా మీకు, ఓకేనా. సో మిస్టేక్ కూడా చూపించాను, ఇదిగోండి ఇక్కడ ఒక చోట ఉంది, అండ్ పళ్ళు దగ్గర ఒక చోట ఉంది, ఇక్కడ ఒక చోట, టూ ప్లేసెస్లో ఉంది. అది చక్కగా మీరు ఏదో ఒకటి సరి చేయించుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏముండదు. ఎందుకంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనే కన్నా ఇట్లా మనం తీసుకోవటం కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రైస్ రేంజ్ అనేది అసలు చూసుకోవచ్చు మీరు, ఫైవ్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో మరొకటి అండి, వీర్ బ్రాండ్ బ్రాసోలోనే త్రీ శారీస్ వచ్చినట్లున్నాయి టోటల్గా. ఇది గ్రీన్ వస్తుంది, డార్క్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా ఒక్కసారి చెక్ చేద్దాం మిస్టేక్ ఎక్కడైనా ఉందా ఏంటనేది. సో మ్యాక్సిమం చెక్ చేసే పంపిస్తామండి. సో కావాలని మాత్రం ఎవరు ఏం చేయరు అనమాట, ఓకేనా. ఎందుకంటే మనం తెచ్చే ప్రోడక్ట్ మిస్టేక్స్లో కాబట్టి బై ఛాన్స్ వస్తే రావచ్చు, లేకుంటే లేదు. మీరు వస్తుందనే తీసుకోండి, మళ్ళీ రాలేదు అన్నది ఉద్దేశంతో తీసుకుంటే వస్తే బాధపడతారు. అదే వస్తుంది పర్వాలేదు అనుకున్న వాళ్ళకి రాకపోతే మనం హ్యాపీ కదా. సో అదనమాట five double nine. And next మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది వచ్చేసి కూడా మనకి ప్యూర్ చందేరి కాటన్ టైప్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ వైజ్గా. అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, పళ్ళు కాన్సెప్ట్ ఇది. దీనిలో కూడా మనకి మిస్టేక్ ఎక్కడ అంటే ఇదిగోండి మిస్టేక్, ఇది మిస్టేక్ అయితే వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు కాంట్రాస్ట్, ఇదిగోండి ఇది మనకి బ్లౌజు. సమ్మర్కి చక్కగా వాడుకోవచ్చండి ఇవి, గంజి పెట్టే అవసరం అయితే ఉండదు వీటికి. సో అలాంటి కాన్సెప్ట్లో మనకి మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మిస్టేక్స్లో సో చక్కగా తీసేసుకోవచ్చు. అది కూడా చిన్న మిస్టేకే కాబట్టి ఇబ్బంది కూడా ఏం లేదండి. ఇంకెక్కడా లేదు, నాకైతే ఎక్కడా కనిపించలేదు కూడా. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి కావాలనుకుంటే, ఓకేనా. జస్ట్ ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. ఈ శారీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది. అలాగే మరొక కాంబినేషన్ అండి, ఓకే. సో ఇంకొకటి వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా మనకి మిస్టేక్ పళ్ళులో వచ్చిందండి, ఇదిగోండి పళ్ళులో అయితే ఉంది మిస్టేక్ వచ్చేసి. But mustard yellow colour combination ఇట ఇదేమో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తున్నాడండి, ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదండి ఓవరాల్గా శారీ. క్వాలిటీ అయితే మాత్రం ఇప్పుడు మనం Maheswari silk పెట్టాం చూసారా మొన్న, అలాంటి క్వాలిటీ అయితే వచ్చిందండి వీటిల్లో, ఓకే. సో ఆ క్వాలిటీ రేంజ్ అయితే ఉంది, బట్ ఇవి డ్యామేజ్ శారీస్ అనమాట. సో అంతే. సో ఫోర్ డబల్ నైన్ అండి కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే వచ్చేస్తున్నాయి, ఓకే.
అలాగే మరొక శారీ అండి. సో మంచి డార్క్ బ్లాక్ వస్తుంది, ఇలా వస్తుంది. బాందిని డిజైన్ స్టైల్ అయితే ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో. పళ్ళులో కూడా మనకి చూడండి బాందిని స్టైల్ అయితే ఇచ్చాడు, ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో శారీ అయితే. పైన కూడా అదే బోర్డర్ సేమ్ యాస్టీజ్, బట్ దీనిలో వచ్చేసి మిస్టేక్ అనేది చూపిస్తాను చూడండి. ఇది కొంచెం ఇలాగా చిన్న చిన్న హోల్స్ అనమాట ఇందులో, ఇక్కడ ఒక చోట ఉంది. ఓకేనా? సో ఇదండి ఈ శారీలో ఉన్నటువంటి మిస్టేక్. క్లియర్గా వీడియో చూడండి ఫస్ట్. ఇప్పుడు మీకు ఈ చీర కావాలనుకోండి, దీని గురించి మీరు క్లియర్ కట్గా వీడియో అనేది పర్ఫెక్ట్గా చూసుకోండి, ఆ తర్వాతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో తీసుకున్నాక మేడం మేము చూడలేదు ఇలాంటివన్నీ ఏమి చెప్పొద్దండి, ఎందుకంటే మీకోసమే కదా మేము ఇంత కష్టపడి చూపించేది కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో క్లాత్ వైజ్గా అయితే మాత్రం సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్, చక్కగా తీసేసుకోవచ్చు ఎవరైనా సరే. And just only four double నైన్లోనే వచ్చేస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్, ఎవరైనా కొనుక్కోగలిగేటువంటి ప్రైజెస్ అండి. Just only four double nine మాత్రమే. అలాగే మరొక కాంబినేషన్ కూడా చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది శారీ యొక్క డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుందండి శారీ. ఓకే, సో ఇది మనకి వైన్ షేడ్లో వస్తుంది, డార్క్ వైన్ షేడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి కూడా మనకి ఈ విధమైన పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా చూసారా, ఇదండి బ్లౌజు. చిన్న హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ దీనిలో కూడా మనం ఒక్కసారి చెక్ చేద్దాము మిస్టేక్ ఏమైనా ఉందా ఏంటనేది. ఓకే, సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ. ఓకేనా? ఫోర్ డబల్ నైన్ అండి sari cost, just only four double nine మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అండి మరొక శారీ అండి. సో ఇంకొకటి కూడా ఆఫ్ వైట్ కాంబినేషన్కి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కాటన్ స్టైల్ ఫీల్ అయితే ఉంటుంది. ఓకేనా? Maheswari silk అని మొన్న నేను సేల్ చేశానండి, అలాంటి ఫ్యాబ్రిక్ కాంబినేషన్లో వస్తుంది. ఓకేనా? బట్ ఇవి ఏంటంటే మిస్టేక్స్లో వచ్చినటువంటివి అనమాట. సో దీనికి మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి పళ్ళు పైన అంచు అనేది కొంచెం ఇక్కడ కట్ అయింది చూసారా, అదే మిస్టేక్ ఈ శారీకి వచ్చేసి. ఓకే, సో శారీ క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇది ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఒకటి అంచు అనేది ఇక్కడ పోయిందనమాట దీనికి కూడా. ఓకే, సో ఇలాంటివి ఉంటాయండి వీటిల్లో, అదే చెప్పేది మీకు. ఓకేనా? అలానే అన్నిటికీ వస్తాయని కూడా రూల్ ఏం లేదు. వచ్చిన వాటికైతే మీకు కనిపించిన వాటికి డెఫినెట్గా చూపిస్తున్నాను నేను, అందుకోసమనే వస్తుంది ఉంటుంది అన్న ఉద్దేశంతోనే తీసుకోమని చెప్తుంది కూడా నేను. ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక డిఫరెంట్ డిజైను. స్టార్టింగ్లో చూపించాకైతే కలంకారీ ప్యాటర్న్, మధ్యలో వచ్చేసి కలంకారీ మోడల్ వస్తుంది, అటు ఇటు గ్యాప్ బోర్డర్ లాగా ఇస్తున్నాడు. ఓకే, ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. సూపర్ ఉంది. దీనిలో మనకి ఇదిగోండి డ్యామేజ్ అయితే వచ్చిందండి, ఇక్కడ ఉంది డ్యామేజ్ అయితే.
చూసారు కదా, అది డ్యామేజ్ పార్ట్ అనమాట ఈ శారీకి. మళ్ళీ అది ఎక్కడొచ్చింది ఏంటనేది క్వశ్చన్ చేయొద్దండి దయచేసి. అలా చేయాలంటే అలా చెప్పాలన్నా నాకు తెలీదు. ఇప్పుడు శారీ కట్టుకుంటే కానీ ఎవరికైనా అర్థమవుతుంది ఎక్కడ వరకు వచ్చింది, ఏ ప్లేస్లోకి వచ్చిందంటే. అవన్నీ చెప్పాలంటే మేము చెప్పలేమండి. డ్యామేజ్ అయితే ఎంత ఉంది ఏంటనేది చూపించగలం కానీ అది ఎక్కడికి వచ్చింది ఏంటనేది క్వశ్చన్స్ అడగొద్దు, నేను చెప్పలేను కూడా. ఓకేనా? అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. దీనిలో వచ్చేసి మీకు బ్లౌజ్ ఇది కూడా ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేద్దాం. ఇదండి కాస్ట్ వచ్చేసి. ఇలాగా ప్రైస్తో కలిపి డెఫినెట్గా స్క్రీన్ షాట్ తీస్తేనే యాక్సెప్ట్ చేస్తాను అన్నమాట. మరొక శారీ కూడా చూడొచ్చు. ఇది కూడా చూడండి ఎంత Maheswari silk మోడల్లోనే వస్తుంది. అంటే కాటన్ ఫీల్ లాగా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది శారీ. కింద బోర్డర్ వచ్చేసి ఇలాగా మంచి డార్క్ బ్లాక్, అక్కడక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడండి. చూడండి పైన కూడా యాస్టీస్ సేమ్ బోర్డరు. ఇదేమో పళ్ళు వస్తుంది. దీనిలో కూడా మనకి ఒక చిన్న మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది మిస్టేక్ అనమాట. పైన అంచులో వస్తుంది మిస్టేక్ కూడా మీకు. అలాగే బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న మ్యాంగో బుటీస్తో డిజైన్ లాగా ఇలా ఇచ్చాడు కాంట్రాస్ట్. అండ్ శారీ అంతా కూడా మనం రిమైనింగ్ శారీ కూడా ఒక్కసారి చెక్ చేద్దాము. కొంచెం శారీలో కూడా ఇక్కడ కూడా ఉందండి. దీనిలో వచ్చేసి ఇక్కడ కూడా మనకి చిన్న మిస్టేక్ అయితే ఉంది. So design colour black colour కదా, సూపర్ ఉంది అసలుకి, హైలైట్ అయిందనమాట ఈ శారీకి అయితే మాత్రం. ఎస్పెషల్లీ బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా సూపర్ ఉందండి. ఫోర్ డబల్ నైన్లోనే వచ్చేస్తుందండి. ఫోర్ డబల్ నైన్ అండి కాస్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్. అలాగే మరొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ కూడా చూడండి ఇలా వస్తుంది మనకి శారీ వచ్చేసి. ఓకే, పళ్ళు వస్తుంది, వైన్ షేడ్ కాంబినేషన్ అనమాట. కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది ప్యాటర్న్ వచ్చేసి. ఓకే, అలాగే బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇదండి, ఇలా గ్రీన్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక్కసారి చూద్దాము. సో ఇందులో కూడా మిస్టేక్ అయితే ఉంది. శారీ ఓపెన్ చేసేటప్పుడే కనబడింది నాకు. ఇదిగోండి మిస్టేక్ ఇక్కడ ఉంది. మిస్టేక్ అయితే ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట అయితే ఉంది మిస్టేక్. ఓకే, త్రీ ప్లేసెస్ ఉందండి మిస్టేక్ వచ్చేసి ఈ శారీకి వచ్చేసి త్రీ ప్లేసెస్లో అయితే ఉంది. మీకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ప్రైస్ అయితే ఫోర్ డబల్ నైన్లోనే పడుతుందండి. మీకు ప్రైస్ ఇంకా ఏం తగ్గించడం అయితే ఏముండదు, ఎందుకంటే బా మిస్టేక్ ఉన్నా లేకపోయినా మేము సేమ్ కాస్ట్. ఇప్పుడు మిస్టేక్ లేనిది ఇంకో కొంత ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, అలా పెట్టలేదు కదా. ఏదైనా మీకు ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. అలాగే మరొకటి, ఇది కూడా Maheswari silk మోడల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఒక ప్యాటర్న్, వైన్ డార్క్ వైన్కి కింద బాందిని డిజైన్ లాగా, పైన కూడా మనకి సేమ్ యాస్టీజు, పళ్ళు కూడా బాందిని స్టైల్ వస్తుంది. దీనికి కూడా మనకి మిస్టేక్ అయితే నియర్ బై పళ్ళు దగ్గర అయితే ఉందండి. ఇదిగోండి మిస్టేక్ టూ ప్లేసెస్లో ఉంది మిస్టేక్ డ్యామేజ్ చూసారు కదా. పళ్ళు దగ్గర కాబట్టి అది స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకి లోపలికి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇంకా రిమైనింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చెక్ చేస్తాను ఇంకెక్కడైనా ఉందా ఏంటా అనేది.
సో ఇదండి శారీ ఓవరాల్గా వచ్చేసి. మరి ఇంకెక్కడైతే ఏం లేదు, పళ్ళుకి దగ్గరలోనే మనకి అది అది కూడా స్టెప్స్ పెట్టుకుంటే కనుక మీకు లోపలికి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏముండదు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదండి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడండి ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. టిష్యూ వస్తుంది material, falling and light weight అనమాట. టిష్యూ ఫీలింగ్ అయితే ఉంటుందండి. క్వాలిటీ రేంజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది శారీ. అండ్ ఇదేమో పళ్ళు వస్తుందండి. ఓకే, పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఆరెంజ్ కలర్ అండి, ఒక టైప్ ఆఫ్ ఆరెంజ్ అయితే వస్తుంది. ఈ కలర్ వచ్చేసి షేడ్ వచ్చేసి మనకి బ్లౌజ్ టిష్యూ బ్లౌజే వస్తుంది ఇది కూడా. అండ్ రిమైనింగ్ శారీ అయితే చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉందండి. శారీ అంతా కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ. ఓకేనా అండి, ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంది. అండ్ ఇందులో మనకి డ్యామేజ్ కూడా ఏం లేదు. సో ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ పెట్టాల్సినటువంటి శారీ అండి ఇది. సో ఇది కూడా మీకు చాలా రీజనబుల్కి అయితే ఇచ్చేస్తాను. ఒక్కటే ఒక్కటి ఉంది కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్కి ఇస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేద్దాం. సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. సో ఇవండి ఈరోజు ఎపిసోడ్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, లైవ్ కూడా వస్తూనే ఉంటుంది. డెఫినెట్గా లైవ్లో కూడా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకే.